ఈ వస్తువులను ఇతరుల నుంచి తెచ్చుకుంటే ఆరోగ్య, ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం. మనిషి సంఘజీవి. సమాజంలో ప్రతి ఒక్కరితో కలిసి మెలసి మెలగాల్సి ఉంటుంది. అంతేకాదు, తన దైనందిన జీవితంలో పరిచయస్తులతో అనేక విషయాలను పంచుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో కొన్నిసార్లు కొన్ని రకాల వస్తువులను ఇచ్చి పుచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని వస్తువులను ఇతరుల ఇంటి నుంచి తీసుకురాకూడదు. ఇతరుల ఇంటి నుంచి తెచ్చుకునే ఈ వస్తువులు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తాయని vastu నిపుణులు హెచ్చరిస్తున్నారు. vastu శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఉపయోగించే వస్తువులు అతని శక్తిపై ప్రభావం చూపుతాయి. వస్తువుల యాజమాని మారడం వలన వాటి శక్తి కూడా మారుతుంది. కనుక నెగటివ్ ఎనర్జీ ప్రభావం ఉన్న వస్తువులను పొరపాటున కూడా ఇతరుల దగ్గర నుంచి తీసుకోవద్దు. ఫర్నిచర్ తీసుకురావద్దు. కొంతమంది పాత ఫర్నిచర్ను కొనుగోలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటి ఫర్నిచర్తో పాటు నెగటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి వచ్చి vastu దోషాలను కలిగిస్తుంది. పాత సామాను ఇంటికి తీసుకురావడం అంటే పేదరికానికి ఆహ్వానం పలికినట్లే. సంతోషకరమైన కుటుంబాన్ని నాశనం చేస్తుంది. చెప్పులు. ఎవరి ఇంటికైనా వెళ్ళినప్పుడు ఇంట్లోకి వెళ్ళడానికి అక్కడ ఉన్నవారి చెప్పులు ధరిస్తారు. అయితే అలా చేయకూడదని చెబుతున్నారు vastu శాస్త్ర నిపుణులు. శరీరంలోని ప్రతికూల శక్తికి మొదటి స్థానం పాదాలు అని చెబుతున్నారు. కనుక ఇతరుల బూట్లు, చెప్పులు ధరించినప్పుడు ప్రతికూలత మీ శరీరంలోకి ప్రవేశించి మిమ్మల్ని కలవరపెడుతుంది. గొడుగు. వేరొకరి ఇంటి నుంచి గొడుగుని తీసుకోవడం కూడా శ్రేయస్కరం కాదు. ఇలా చేయడం వల్ల గ్రహాల స్థితి క్షీణిస్తుంది. వేరే వాళ్ల ఇంటి నుంచి ఏదో ఒక కారణంతో గొడుగు తీసుకురావాల్సి వచ్చినా అవసరం తీరిన వెంటనే తిరిగి ఇవ్వండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.